Kiran TV ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ మహేంద్ర నాయుడు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మామూలుగా numerology అంటే మనం వింటూ ఉంటాము. సో రీసెంట్గా మీరు చెప్పారు అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్తారు అని, ఆయన నిజంగానే వెళ్ళారు. సో మీరు జూన్లో వెళ్తారని చెప్పారు, ఆయన డిసెంబర్లోనే వెళ్ళారు. అంటే మ్యారేజ్ డేట్ ఎఫెక్ట్ వల్ల అంటారా, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ అంటారా?
నేను వాళ్ళ జూన్లో వెళ్తానని నేను అనలే. నేను అన్నది ఏంటంటే మాత్రం ఒకసారి సడన్లీ వాళ్ళ పేరు నేను చెక్ చేశాను.
ఓకే.
చెక్ చేసినప్పుడు చూస్తే అయ్యో ఇతో పోలీస్ కేసు నెంబర్ కదా అని నేను అనుకొని దాని గురించి వీడియో తయారు చేశాను.
ఓకే.
ఆ జూన్లో పెట్టాను నేను, ఏ రోజన్నా అల్లు అర్జున్ గారికి పోలీస్ కేసు కావచ్చని.
ఓకే.
కానీ ఆ ఇయర్ ఆయనకు బాగాలేదన్న వల్ల ఆయనకు డిసెంబర్లో ఆయనకు పోలీస్ కేసు అయింది. కానీ అంత పెద్దగా పోలీస్ కేసు అవుతుందని నేను అనుకోలే.
ఓకే.
మా ఛానల్ మహేంద్ర పటేల్ numerology లో నేను పెట్టాను. ఏమని పెట్టాను కి అల్లు అర్జున్ గారికి పోలీస్ కేసు నెంబర్ ఉన్నది కదా, మరి ఇంకా కాలేదని దాని మీద నేను వీడియో చేసి పెట్టాను, జూన్లో పెట్టాను.
ఓకే.
కానీ అదే ప్రాబ్లం మనకు డిసెంబర్లో వచ్చింది,
అంటే ఆయన నేమా?
ఆ నేమ్ ప్రభావం వల్ల. ఎందుకంటే నేమ్ అల్లు అర్జున్ పేర్లో కొంత టెన్షన్ నెంబర్ ఉన్న వల్ల, పోలీస్ కేసు నెంబర్ ఉన్న వల్ల ఇంకా కూడా ఫ్యూచర్లో రావచ్చు.
ఓకే.
ఎప్పుడు దాకా వాళ్ళ పేరు కరెక్షన్ చేసుకోరో అది మాత్రం ఒక ఇయర్స్ పెట్టి ఒక ఇయర్స్ పెట్టి ఆయనకు అది ఎప్పటికైనా ప్రాబ్లం రావచ్చు.
ఓకే.
ఆ ప్రాబ్లం తగ్గది. ఎప్పుడు దాకా వాళ్ళ పేరుని బాగా చేసుకోరో అప్పుడు దాకా అల్లు అర్జున్కి ఇలాంటి సమస్య వస్తూనే ఉంటాయి. పోలీస్ కేసు అయినా ఏదో ఒక సమస్య అయినా ఎవరో ఒక కంప్లైంట్ పెట్టాలన్నా ఆయన మీద అయినా కూడా అలాంటి సమస్య వస్తుంది.
ఓకే.
ఎవరు బాగా రోజు దాకా పట్టించుకోలేదు అనుకోండి, జైలు పోయే పరిస్థితి కూడా వస్తుంది.
ఓకే. అంటే నేమ్ చేంజ్ చేసుకో.
నేమ్లో ఉన్న నంబర్ వల్లనే మన జీవితం అంతా ఎఫెక్ట్ చేస్తుంది. మీ నేమ్లో నంబర్స్ బాగుంటే బాగుంటుంది.
ఓకే.
మీ నేమ్లో హెల్త్ ఇష్యూ ప్రాబ్లం ఉందనుకోండి, హెల్త్ ఇష్యూ 100% వస్తుంది. మీ నేమ్ పర్మిషన్ ఇస్తుంది ఈ వ్యక్తికి ఇయర్లో జైలు తీసుకుపోవాలి అని, ఆ జైలుకు 100% పోతారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి అలాంటి నెంబర్స్ ఉన్నాయి, ఆయనకి తప్పలే.
ఓకే.
సామాన్య వ్యక్తికి తప్పితే, అల్లు అర్జున్ గారు అయితే చాలా పెద్ద వ్యక్తి, వాళ్ళకు హెల్ప్ చేసే చాలా వ్యక్తి మంది ఉంటారు, వాళ్ళని ఆపేటోళ్ళు ఉంటారు, దాని గురించి ఆగిపోతుంది అనుకోండి.
అవును. అవును.
సామాన్య వ్యక్తికి ఇలాంటి నెంబర్స్ ఉన్నాక వాళ్ళు డైరెక్ట్ పోవాల్సిందే కదా, court case, police case, jail కేసుకి పోవాల్సిందే కదా.
అవును.
కనుక మన పేర్లు కావాలి చెక్ చేసుకోవాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే. నితిన్ గారిని మనం చూసినట్లయితే అంటే మ్యారేజ్ ముందు వరకు కూడా మంచిగా హిట్స్ అవుతూ ఉన్నాయి, మూవీస్ అన్నీ చేస్తూ ఉన్నారు. మ్యారేజ్ తర్వాత అంటే అంత హిట్ అవ్వలేదు ఏ మూవీ కూడా. ఎందువల్ల అంటారు? మ్యారేజ్ డేట్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
నితిన్ గారు అంతకుముందు ఒక హిట్ ఇచ్చారు, దాని తర్వాత 15 హీరో మొత్తం 15 సినిమాలు ఫ్లాప్ అయినాయి. దాని తర్వాత ఆయన numerology ని నమ్మారు, నేమ్ కరెక్షన్ చేసుకున్నారు. దాని తర్వాత ఆయన హిట్ అంటే నేమ్ కరెక్షన్ ఆయన చేయించుకునేది మన పిఎస్ నెహ్రూ దగ్గర, ఆయన దగ్గర చేసుకున్నాడు.
ఓకే.
అప్పుడు నేను కూడా ఆ లైన్లో రాలే, అప్పుడు ఆయన అప్పుడే చేపించుకున్నాడు. కానీ అప్పుడు ఆయన చాలా హిట్స్ ఇచ్చాడు. కానీ దాని తర్వాత వాళ్ళ మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్ డేట్ బాగాలేని వల్ల ఇప్పుడు ఆయన స్ట్రగల్ పడతాడు. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మాత్రం మీ పేరు బాగున్నా కూడా మీ మ్యారేజ్ డేట్ బాగాలేదనుకోండి మిమ్మల్ని గెలవలేరు. మళ్ళీ ఆయనకు ఫ్లాప్ మీద ఫ్లాప్స్ వస్తూనే ఉన్నాయి, ఆయన స్ట్రగల్ పడుతూనే ఉన్నాడు నితిన్ గారు. కారణం ఏంటంటే ఆయన మ్యారేజ్ ముహూర్తం బాగాలేదు, దానివల్ల
ఓకే. ఇట్లా మ్యారేజ్ డేట్ బాగాలేకపోవడం వల్ల అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏమన్నా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయా?
చాలా డైవర్స్ అయ్యే పరిస్థితి అవుతుంది. మనం ఎగ్జాంపుల్గా చూసాం కదా, సమంత మేడం గారికి నాగ చైతన్య గారికి వాళ్ళ మ్యారేజ్ డేట్ బాగలేదు, దానివల్ల. ఇంకా అందరికన్నా ఎక్కువ అంటే పునీత్ రాజ్ కుమార్ గారు అని మన బెంగళూరు సూపర్ స్టార్, నాకు చాలా ఫేవరెట్ హీరో ఆయన.
అవును.
ఆయన మ్యారేజ్ డేట్ బాగాలేదు, కానీ ఆయన మ్యారేజ్ డేట్ బాగాలేని వల్ల వాళ్ళ జీవితకాలం అంతా అంత పెద్ద వ్యక్తిని అప్పు అప్పు అని పిలిచారు. అప్పు అంటే వాళ్ళ లాంగ్వేజ్లో అంటే షార్ట్, మతలబ్ చిన్న పిల్లగాన్ని అప్పు అంటారు. ఆయన లైఫే చిన్నగా అయిపోయింది ఆయన మ్యారేజ్ డేట్ బాగాలేని వల్ల.
ఓకే.
దానివల్ల అప్పు అప్పు అన్న వల్ల ఆయన తొందరగా చనిపోయాడు. ఆయన మ్యారేజ్ డేట్ డిఫాల్ట్ వల్లనే పునీత్ రాజ్ కుమార్ గారు అనేది చనిపోయారు. ఇప్పుడు ఎలాగైనా చెప్పాను అనుకో నేనే, ఇప్పుడు రామ్ చరణ్ సార్, సార్ మీ మ్యారేజ్ డేట్ బాగాలేదు సార్, ఇప్పటికీ ఈ సమస్య రావచ్చు అని ఆయన నన్ను నమ్ముతాడా?
అవును.
నమ్మడు. ఎవ్వరు నమ్మరు, ఆయన తల మీదకి వచ్చే వరకు నమ్మరు. అంటే ఇలా marriage date numerology చెప్తానంటే మాత్రం చాలా పెద్ద విషయం అండి. ఒక వ్యక్తి డౌన్ కావడానికి ఇప్పుడు గోపిచంద్ గారే ఉన్నారు, ఆయన పెళ్లి కాకముందు చాలా హిట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన అతపతా కూడా లేడు. ఎందుకంటే కారణం అంటే ఆయన పెళ్లి డేటు బాగాలేదు, ఆయన స్ట్రగల్ పడితేనే ఉన్నాడు.
అవును. ఓకే.
రేపటికి అలానే పెళ్లి డేట్ ఉంటే మాత్రం సినిమా రంగంలో మర్చిపోయే పరిస్థితి వస్తుంది. అంత మంచి యాక్టర్.
ఓహ్! హుహు.
అంటే మీ జీవితం అంతా ఆధారపడి ఉన్నది మీ మ్యారేజ్ డేట్ మీద.
ఓకే.
ఇప్పుడు ప్రిన్స్ మహేష్ గారు ఉన్నారు, వాళ్ళ పేర్ల 18 కాంబినేషన్ ఉన్నా కూడా ఆయన బండి నడుస్తుంది.
హ్మ్.
కారణం ఏంటంటే మహేష్ బాబు అన్న పేర్ల ఆయన ఎంతో మందికి గుండె ఆపరేషన్ చేస్తారు, మంచితనం ఆయన నిలబెట్టింది.
హ్మ్.
ఆయన ఒక మంచి మ్యారేజ్ డేట్ మహేష్ బాబుకు దొరికింది.
ఓకే.
దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎంత అందంగా ఉన్నది, అంత మంచిగా హ్యాపీనెస్గా కనబడుతుంది.
హ్మ్.
ఒక కొడుకు, ఒక బిడ్డ, ఒక భార్య, ఆయన నలుగురుగా సినిమాల హీరో, ఇంట్లో కూడా హీరో ఉన్నాడు.
అవును. హ్మ్. అవును.
ఎందుకంటే మ్యారేజ్ డేట్ బాగున్న వల్ల.
ఓకే.
అదే మిగతా దగ్గర సినిమాలో హీరో కనబడతారు కానీ రియల్ లైఫ్లో హీరో లేకపోతారు.
అవును.
కారణం ఏంటంటే పాపం వాళ్ళకు మ్యారేజ్ డేట్ బాగుండదు, దానివల్ల వాళ్ళు స్ట్రగుల్ పడుతూ ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు పేరు గురించి కూడా మీకు ఇన్ని క్వశ్చన్లు అడిగారు, మీకు పేరు గురించి కూడా చెప్తా.
హుహు. హ్మ్.
సూర్య గారు ఇంత పెద్ద యాక్టర్, పేరు కరెక్షన్ చేసుకోలేదు, అప్పుడు సూపర్ స్టార్ ఉండే ఆయన.
హ్మ్.
పేరు కరెక్షన్ ఆయనకు రాంగ్ కరెక్షన్ చేసి ఇచ్చారు.
హ్మ్.
6 సినిమాలు ఫ్లాప్ అయితే ఒక సినిమా హిట్ అవుతుంది, 6 సినిమాలు ఫ్లాప్ అయితే ఒక సినిమా హిట్ అవుతుంది.
ఓకే.
అంటే పేరు కరెక్షన్ రాంగ్ చేసినా కూడా ఇంత ఎఫెక్ట్ వస్తుంది, మ్యారేజ్ డేట్ రాంగ్ ఉన్నా కూడా ఇంత ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
అంటే మన జీవితంని నడిపించేది మనకి ఏంటంటే మీ పేరు, మీ చేతిలో ఉన్న మొబైల్ నంబరు, మీ మ్యారేజ్ డేట్. ఇవి సక్రంగా మూడు ఉంటే మాత్రం మీరు ఎక్కడికో వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, జీవితకాలం అంతా కంప్లీట్ చేయొచ్చు. అంటే కంప్లీట్ అంటే ఒక హీరో ఉన్నాడు, 40 సంవత్సరాలతో హీరోయే ఉన్నాడు, ఆయన లైఫ్ మంచి కంప్లీట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అలానే లేకపోతే ఏమంటే 4-5 సినిమాలు హిట్ ఇస్తారు, మళ్ళీ కిందికి డౌన్ వచ్చేస్తారు, మళ్ళీ వాళ్ళు అసలు కనబడకుండా కనబడ.
హ్మ్.
కారణం అంటే వాళ్ళ లోపం వాళ్ళ పేరులో ఉన్నదా, వాళ్ళ మొబైల్ నెంబర్లో లోపం ఉన్నదా, వాళ్ళ మ్యారేజ్ డేట్లో లోపం ఉన్నదా, అదన్నీ చూసినాకనే మనకు తెలుస్తుంది.
ఓకే. హ్మ్. ఈ మూడిట్లో అంటే ఏ ఒక్క దాంట్లో ఉన్నా గాని ఇట్లానే జరుగుతూ ఉంటుందా?
అంటే మూడు ఇంపార్టెంటే. ఇప్పుడు నితిన్ గారిని మీరు చూస్తే ఎగ్జాంపుల్గా తెలుస్తుంది కదా, పేరు కరెక్షన్ చేసుకున్నప్పుడు సూపర్ స్టార్.
హుహు. హ్మ్. హ్మ్.
అదే మ్యారేజ్ డేట్లో ఫ్లాప్ అయిపోయినా అనుకో మళ్ళీ డౌన్ ఫాల్.
ఓకే.
నితిన్ గారే మనకి ఎగ్జాంపుల్ రూపంలో ఉన్నారు, ఆయన ఇంకా పెళ్లి డేట్ అనుకూలంగా లేదు, దానివల్ల ఎంత సంపాదించారో అంత పోయే పరిస్థితి వస్తుంది.
హ్మ్. హుహు. ఓకే.
అంటే ముందు పేరుని, మన పేరుని, మన మ్యారేజ్ డేట్ని చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకోవాలి. పెళ్లి తర్వాతనే కదా ఒక 2 ఫ్యామిలీలు పోతారు, ఒకరికొకరు చూసుకొని ఎంతో కౌలించుకొని మీ అంత బంధువులు లేరు అనుకుంటారు.
హ్మ్. అవును.
తాడి కట్టినాక ఒక నెల తర్వాత వాడు రాక్షసుడు అని వీడు అంటాడు, వాడు రాక్షసుడు అని వీడు అంటాడు. ఏం జరిగింది దాని మధ్యలో?
అవును.
ముహూర్తమే కదా, అదే వ్యక్తి.
హ్మ్.
వీళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు మంచోళ్ళు కాదు అంటారు. అందరు మంచోళ్ళే ఉంటారు. ఎవరు కూడా పెళ్లి చేసుకోదానికి, విడగొట్టడానికి, చెడగొట్టడానికి అయితే చేసుకోరు కదా.
అవును.
కలిసి ఉండేదానికి లైఫ్ పార్ట్నర్ గురించి ఎతుకుతారు కదా. కానీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే అది నిలబడని, అది ప్రాబ్లం వచ్చింది అనుకోండి. ఇట్లా అప్పు గారు ఉన్నారు కదా, రాజ్ కుమార్ లాగా ఇట్లనే 25 సంవత్సరాల దాకా ఇట్లనే పోతూ ఉన్నారు అనుకోండి, అది మన లైఫ్కి ఎఫెక్ట్. అంతే అనుకో.
ఓకే.
ధనుష్ గారు కూడా 18 సంవత్సరాల తర్వాత ఆయనే డైవర్స్ తీసుకున్నాడు.
డివోర్స్ తీసుకున్నారు. అవును.
ఆయన కూడా 8 తారీఖు, 17 తారీఖు, 26 తారీఖు మ్యారేజ్ అయింది. అంత పెద్ద రజనీకాంత్ కూతురుని పెళ్లి చేసుకున్న భాగ్యం దొరికినా కూడా ఆయన విడాకులు తీసుకున్నాడు కదా.
అవునవును.
అంటే మ్యారేజ్ డేట్ డిఫాల్ట్ ఉన్న వల్ల అది మిమ్మల్ని ఆగనీయదు ఒక దగ్గర.
ఓకే.
అంత ప్రభావం ఉంటుంది. కనుకనే మన జీవితంలో మనం ముందుకు పోవాలనుకుంటే మాత్రం, మీ పిల్లలకు మంచి భవిష్యం ఇవ్వాలనుకుంటే మాత్రం మీ పేరు బాగా ఇవ్వాలి, ఒక మంచి మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఒక మంచి మ్యారేజ్ డేట్ ఇస్తేనే వాళ్ళ భవిష్యం పిల్లలది బాగుంటుంది. లేకపోతే కష్టాలే కష్టాలు, దాని తప్ప ఇంకా ఏముండదు.
ఓకే.
అది మెయిన్.
మనం చూసుకుంటే రామ్ చరణ్ గారిది ఎట్లా ఉంటుంది సార్?
రామ్ చరణ్ గారితో రిస్కే కదా. ఇప్పుడు సినిమా హిట్ ఇచ్చారు, పాప కూడా ఉన్నది, రేపటికి ఫ్యూచర్ రిస్క్. ఎందుకంటే మ్యారేజ్ డేట్ డిఫాల్ట్ 14 తారీఖు ఉంది, అది ఏమైనా కావచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తానంటే మాత్రం వాళ్ళని భయపట్టించేదానిక కాదు. పునీత్ రాజ్ కుమార్ గారు ఉన్న సార్, అంత పెద్ద యాక్టర్, అంత పెద్ద బెస్ట్ హీరో, వాళ్ళు కూడా రిస్క్ పడ్డారు.
అవును.
ఈయన కూడా రిస్క్ పడచ్చు రేపటికి. అంతా దేవుడి చేతిలో ఉన్నది, మన చేతిలో ఉన్నది. మనం చెప్పవరకే చెప్తాం కానీ జీవితం మన చేతిలో ఉన్నదా?
అవును. ఇట్లాంటి అంటే మనం నెగటివిటీ రాకుండా ఏమైనా ఆపే ఏమైనా ఉన్నాయా?
మ్యారేజ్ డేట్ని మళ్ళీ సక్రమంగా మనం చేసుకోవచ్చు. మళ్ళీ ముహూర్తం పెట్టుకొని మంచి యాజ్ ఎ numerology ప్రకారం ముహూర్తం పెట్టుకొని వాళ్ళకు మంచిగా మళ్ళీ మ్యారేజ్ డేట్ చేస్తే, మ్యారేజ్ చేస్తే వాళ్ళ జీవితంలోకి వెళ్ళి శ్రాపంలోకి వెళ్ళి ముక్తి అవుతుంది.
ఓకే.
ఈ 5, 14, 23 తారీఖు, 8, 17, 26 తారీఖు, 16 తారీఖు పెళ్లి చేసిన శ్రాప ముహూర్తం అంటాం. అది శ్రాపం.
ఓకే.
ఆ వ్యక్తి సక్సెస్ కాడు. అంటే ఏ రకంగా ఈ భూమండలం ఉండకుండా చేస్తుంది.
హుహు.
ఎన్ని దగ్గరతలు అన్ని దగ్గరతలు అన్ని దగ్గర అప్పులు ఇప్పిస్తుంది, రిలేషన్ ఫేర్ చేస్తుంది.
ఓకే.
అసలు ఎటు చూసినా అటు అప్పుల పాలనే అవుతాడు, సక్సెస్ కాలేకపోతాడు.
హుహు.
ఎందుకు ఒక వ్యక్తి బాగా సక్సెస్ ఉన్నాడు, ఇంకో వ్యక్తి సక్సెస్ లేడు, ఏంటి ప్రభావం దానికి?
హ్మ్.
ఇదే కదా.
హ్మ్.
మీరు మేము అందరం ఒకటే కదా, మనుష్యమే కదా.
హ్మ్. అవును.
కానీ మనుష్యంకి ఇంపార్టెంట్ అంటే ఏ జంతువులు అంటే మనుషులకు అందరికీ పేరున్నది.
హ్మ్.
మిగతా 86 లక్షల మనం ఈ భూమండలంలో పుట్టిన అందరికీ ఎవరికి పేరు లేదు. కానీ మనిషికి అందరికీ పేరున్నది. ఆ పేరే ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ పేరుకి డేట్ ఆఫ్ బర్త్కి చాలా ఇంపార్టెంట్. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉన్నది దాని తగ్గట్టే పేరు ఉంటే బాగుంటుంది.
హ్మ్.
అప్పుడు దాకా మీ పేరు బాగాలేదనుకోండి, మీకు కష్టాలు వచ్చి తప్పదు, ఇక దాన్ని ఎవరు మార్చలేరు. దాని గురించి మెయిన్ అంటే పెళ్లి డేట్ చూసుకోవాలి, అది మెయిన్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నితిన్ గారే ఉన్నారు, స్ట్రగల్ పడతాను.
హ్మ్.
అదే పేరు కరెక్షన్ చేసుకున్నప్పుడు ఆయన స్టార్ అయిపోయాడు.
హ్మ్.
అందరు నితిన్ సినిమా థియేటర్లో పోయి చూశారు, అంటే చూసేదాన్ని కూడా వెళ్ళారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు పరిస్థితి ఏమన్నది ఫ్లాప్ అవుతాను. ఫ్లాప్ ఎందుకైతుంది అయ్యా, మీ పెళ్లి డేట్ బాగాలేదు.
హ్మ్. ఓకే.
ఆ పెళ్లి డేట్ మిమ్మల్ని కిందికి కిందికి ఒత్తడానికి ప్రయత్నం చేస్తాను.
హ్మ్.
ఆ శ్రాపంలోకి మీరు బయటికి వస్తే మళ్ళీ మీరు స్టార్ అయిపోతారు.
ఓకే. అంటే ఎట్లా ఈ సెకండ్ టైమ్ మ్యారేజ్ చేయొచ్చా? ఇట్లా
అంటే వాళ్ళకు ఒక ముహూర్తం చూసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూసి మళ్ళీ వాళ్ళని మ్యారేజ్ని ఎలా చేయాలని మనకు వాళ్ళకు 2 days procedure ఉంటుంది. ఆ 2 days ప్రొసీజర్ని వాళ్ళకి చేస్తే వాళ్ళకు కలిసి వస్తుంది. అప్పుడు దాకా మళ్ళీ ఆ శాపంతో కష్టాలు పడాల్సిందే మనం.
ఓకే. ఓకే. అంటే వాళ్ళ పిల్లలు పుడతారు కదా, వాళ్ళ పిల్లలు పుట్టిన టైంని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏమైనా మారే అవకాశాలు ఉంటుందా?
చూడండి అమ్మ, ఒక పెళ్లి డేట్ శాప ముహూర్తం ఉన్నప్పుడు పిల్లలు పుట్టారనుకోండి, ఫైనాన్స్ లాస్ అవుతుంది.
ఓకే. అవును.
ఫైనాన్స్ బాగున్నందుకు పిల్లలు పుట్టరు.
హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా పుట్టారు, ఫైనాన్స్ కూడా బాగుంటుంది, నేను నీకే రిస్క్.
హ్మ్.
అంటే ఈ నాలుగిట్లకి ఏదో ఒకటి, అంటే డైవర్స్ అని అవుతుంది, పిల్లలను పుట్టకుండా పోతారు, ఫైనాన్స్ అన్న లాస్ అవుతుంది.
హ్మ్.
ఇవన్నీ బాగున్నాయి, మాకు మధ్యలో ప్రేమ బాగున్నదయ్యా, మీరు అనేది అబద్ధాలు అన్నారు అనుకోండి, రేపటికి నీకే రిస్క్ కదా నాన్న.
హ్మ్. <chuckles>
పునీత్ రాజ్ కుమార్ సార్ చాలా హ్యాపీగా ఉండే కదా, మరి ఆయనకు జీవితంకి రిస్క్ వచ్చింది కదా.
అవును. హ్మ్.
మరి ఇలాంటి రిస్క్ జీవితం మనకి ఎందుకు?
ఓకే.
ఎందుకంటే పెళ్లి ముహూర్తాన్ని బాగా చేసుకుంటే జీవితం బాగుంటుంది.
అంటే ఈ ముహూర్తాలను పెడుతూ ఉంటారు కదా, 8:15 టైంని బట్టి.
దాంట్లో
అట్లా ముహూర్తాలు ఇంపార్టెంట్ అంటారా? లేదంటే numerology ప్రకారం ఆ డేట్, టైం ఆ ఇంపార్టెంట్ అంటారా అట్లా?
ముహూర్తాలు కూడా ఇంపార్టెంటే, కానీ ఆ డేట్ కూడా ఇంపార్టెంటే.
ఓకే.
ఇప్పుడు 8:15 చేస్తాను, అది కూడా ఇంపార్టెంటే అమ్మ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మంచి గడియ చెడ్డు గడియ చెప్తుంది కదా, కానీ డేట్ కూడా ఇంపార్టెంటే.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎంత మంచి గడియ ఉన్నా కూడా మీరు 10 గంటలకే చేశారు, మళ్ళీ 5వ తారీఖు పెళ్ళి 10 గంటలకే చేశారు మంచి ముహూర్తంలో, కానీ అది నిలబడదు.
హ్మ్.
Date Important.
okay. హుహు.
రెండు బాగుండాలి. ఏదున్నా మన జీవితంకి రెండే ఉంటుంది, మన శరీరం, మన ఆత్మ,
ఓకే. హ్మ్.
అన్నీ రెండే మన జీవితంలో. ఒక తండ్రి, ఒక కొడుకు, ఒక భార్య, ఒక భర్త, ఈ టూతోనే పూర్తిగా లైఫ్ డిపెండ్ అని ఉన్నది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే కనుకనే మీకు ముహూర్తం బాగుండాలి, మీ డేట్ కూడా బాగుండాలి.
ఓకే.
అప్పుడే మీ లైఫ్ అన్నది మీకు ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఎవరన్నా పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? బాగుపడడానికే చేసుకుంటారు కదా, లేదా గొడవపడి కోర్టు పోయేదానికే చేసుకోరు కదా.
హ్మ్. అవును.
అదే ముహూర్తం బాగాలేదనుకోండి మీరు కోర్టు దాకా పోతారు, అదే ముహూర్తం బాగున్నదనుకోండి మీరు సక్సెస్ అవుతారు.
హ్మ్. ఓకే.
దాని గురించి నేనైతే ఎంతోమందికి డైవర్స్ తీసుకునేటోళ్ళు కూడా మళ్ళీ రీమ్యారేజ్ చేయించి వాళ్ళని బాగా చేశాను. అటువంటి చాలామంది ఉన్నారు అట్లా.
ఓహ్! హుహు. Thank you so much గురువుగారు. చాలా చక్కటి విషయాలు చెప్పారు. చూసారు కదా మహేంద్ర నాయుడు గారు ఎంత చక్కగా చెప్పారు numerology గురించి. ఇంకా మీ ప్రాబ్లమ్స్ గురించి ఆయన పర్సనల్‌గా కాంటాక్ట్ అవ్వడానికి స్క్రీన్ పైన ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ అవ్వండి. నమస్కారం.